హాయ్ అండి, welcome to Anand Lakshmi vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మళ్ళీ మా అత్త వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. ఇప్పుడు ఎక్కడున్నాను చేస్తున్నా చూడండి. ఇదేం మానో చెప్పండి. మీరు ఎలా చెప్తారులేండి, నేనే చెప్పేస్తాను. ఇది చింతాకు మాను, చింత చెట్టు మాను. ఇప్పుడైతే చింత చిగురు కోస్తున్నా నేనైతే. మా అత్త చెప్తుంది, చింత చిగురేసి సాంబార్ చేస్తే సూపర్గా ఉంటుందమ్మా, చేసి చూడు అని చెప్పింది. అది ఎలా చేయాలో అయితే మా అత్త చెప్పింది నాకు. అందుకైతే నేను చింత చిగురు అయితే పెరుక్కుంటా ఉన్నాను. చాలా చిన్న చిన్న చిగుర్లండి, చాలా బాగుంది. చెట్టు నిండుకు చిగుర్లే. అందుకైతే పెరుక్కొని వెళ్ళి సాంబార్ చేసి మీకు వీడియో అయితే చూపిస్తాను. ఇలా చూడండి, ఇంత చిన్న చిన్న చిగురు ఎలా వీడియో ఎలా చేస్తాను ఏమైతే ఒక వీడియో చేస్తాను, అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇదండి మా వీడియో చూడండి. ఇదండి మా ఊర్లో మా చెట్టు చింత ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి. ఇదైతే చిన్న మానలో చింత చిగురు అయితే నేను పెరుకుతున్నాను. చాలా బాగుంది, కానీ ట్రై చేస్తాను. నేను ఇప్పటి వరకు చింత చిగురేసి సాంబార్ చేసిందే లేదు. ఇదే ఫస్ట్ టైం అయితే చేస్తాను. అత్త చెప్పింది కదా ఎలా చేయాలని, ట్రై చేసి చెప్తాను మీకు కూడాను. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.